హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. So మీలో ఎవరైనా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కానీ, లేకపోతే శారీస్ కలెక్షన్ ని తీసుకొని ఒకేసారి బల్క్ గా సేల్ చేయాలి అనుకున్నా కానీ, ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా మన Sandhya Corporation Private Limited wholesaler and retailers లోకి వచ్చేసేయండి. సో ఇక్కడ హోల్సేల్ గా all types of sarees and categories available గా ఉంటాయండి. పర్టికులర్లీ హోల్సేలర్స్ కోసం అనమాట. షాప్స్ వాళ్ళు ఎవరైతే బల్క్ లో శారీస్ కలెక్షన్ తీసుకెళ్తారో వాళ్ళ కోసం అయితే మెయిన్. అండ్ ఇప్పటి వరకు మీరు మా ఛానల్లో ఏ ఒక్క వీడియో అయినా చూడలేకపోతే కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ కంటెంట్ అండ్ అలానే శారీస్ కలెక్షన్ కూడా మీకు అర్థమైపోతుంది. సో ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ రోజు మన వీడియోలో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఫ్యాన్సీ కలెక్షన్ అనమాట. ఎంత బ్రైట్ గా ఉందో చూసారా, బ్లూ కలర్, రాయల్ బ్లూ అనగానే ఒక టైప్ ఆఫ్ రాయల్ లుక్ ఇచ్చేస్తుంది. సో అందుకే చూడగానే తీసేసాను మీకు చూపిద్దామని. సో చూడండి, royal blue with gold weaving లో చిన్న చిన్న బొటీస్ ఉండే ఈ శారీ ఎంతో బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. ఎంతో బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ అలానే శారీకి విత్ పింక్ కలర్ కాంబినేషన్, ఈ మధ్య చాలా చాలా రేర్ కాంబినేషన్ అయిపోయిందండి blue with pink colour combination. ఎందుకంటే different different type of contrast sarees వచ్చేసేసరికి ఏమైందంటే రెగ్యులర్వి తగ్గిపోయినాయి చాలా. సో అందుకని ఈ beautiful type of saree pink with blue colour combination లో ఉండే ఈ శారీ బిగ్ బార్డర్ తో ఇచ్చేసారు. అంటే wine with pink colour combination లో వచ్చేసే బిగ్ బార్డర్ చాలా చాలా బాగుంది, గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది. అండ్ బాటమ్ పార్ట్ లో కూడా అదే బార్డర్ ఇచ్చారు. ఇంత బ్యూటిఫుల్ శారీకి చిన్న చిన్న బుటీస్ తోటి మనకి గోల్డ్ ఇట్లా వీవింగ్ లాగా ఇచ్చేసారు అనమాట. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా గ్రాండ్ లుక్ వచ్చేసింది కదా. ఏదన్నా ఫంక్షన్స్ కి, చిన్న చిన్న అకేషన్స్ కి అసలు ఇదైతే ఫ్యాన్సీ కలెక్షన్ అంటే ఎవ్వరూ నమ్మరు, అంత బ్యూటిఫుల్ గా ఉంది. Pink colour with gold weaving తోటి అదిరిపోయేలా ఉంది చీర అయితే చాలా నిలబడుతుంది అనమాట. అంటే ఏంటంటే బక్కగా ఉన్న వాళ్ళు, కొంతమంది సన్నగా థిన్ గా ఉన్న వాళ్ళు అంటే నాకు ఈ సారీస్ నిలబడవు, ఈ సారీస్ నేను కట్టుకోలేను అంటారు. అలాంటి వాళ్ళకైతే ఈ సారీస్ ఎంతో బాగుంటాయి. సో జస్ట్ ఫర్ సజెషన్, అలాంటి వాళ్ళైతే ఈజీగా ఇలాంటి శారీస్ ని పర్చేస్ చేసేసుకోవచ్చు. మీకు ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి. అండ్ అలానే ఎలాంటి ఏజ్ గ్రూప్స్ వాళ్ళకైనా సరే ఇలాంటి శారీస్ చాలా సూటబుల్ గా అనిపిస్తాయి అనమాట. సో దీంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను చూడండి. So green colour with red colour combination వచ్చేసింది. అండ్ అలానే సో వైన్ కలర్ లో ఉండే ఈ పర్పుల్ కలర్ అండ్ అలానే గ్రీన్ కలర్ తో ఇదొక కలర్ కాంబినేషన్ వచ్చింది. సో ఫైనల్ కలర్ కాంబినేషన్ వచ్చేసి saffron colour with green colour combination లో ఉండే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ సెట్ వచ్చేసి మనకి చాలా తక్కువ ధరలో అవైలబుల్ గా ఉందండి. ఇది పూరా ఫ్యాన్సీ కలెక్షన్ లోకి వచ్చేస్తుంది అనమాట. సో నచ్చిన వాళ్ళు ఇమీడియట్ గా ఆర్డర్ ని ప్లేస్ చేసేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామా? సో ఎంటర్ అయిపోయాము ఫ్యాన్సీ కలెక్షన్ లో కాంతా వర్క్ జూట్ సిల్క్ శారీలో అనమాట. సో ఈ శారీ చూసేసారా ఎంత క్లాస్ గా ఉందో. సో ఈ శారీని ఒకసారి డీటెయిలింగ్ గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను చూడండి. శారీ చాలా చాలా బాగుంది కదా, ఇలా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ తో వచ్చేసింది బోర్డర్ అంతా కూడా. అండ్ అలానే ఈ టెసల్స్ తో ఇచ్చేసారు. ఎండింగ్ అయితే భలే ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇలాంటి శారీస్ చాలా చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తాయండి. క్లాస్ ఏదైనా ఆఫీస్ అకేషన్ కి కానివ్వండి, లేకపోతే చిన్న పార్టీస్ కి కానీ, నైట్ టైం ఫంక్షన్స్ కి కానీ ఇలాంటి శారీస్ ఒక బ్రైట్ లుక్ ఇచ్చేసి క్లాసిక్ గా ఉంటాయి. ఈ మధ్య మూవీస్ లో కానీ వాటిల్లో కానీ ఇలాంటి శారీస్ ని చాలా సింపుల్ గా చూపిస్తున్నారు హీరోయిన్స్ వేసుకోవడం అవన్నీ కూడా. సో అండ్ అలానే ఈ శారీలో బ్లౌజ్ పీస్ చూపిస్తాను చూడండి ఒకసారి. Green with yellow colour rose printed లా ఉండే ఈ శారీలో కంప్లీట్ గా బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చేసారనమాట. మనకి చాలా చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ ప్లెయిన్ వచ్చేసింది. అండ్ అలానే పళ్ళు అయితే ఫస్ట్ నేను చూపించాను కదా, పళ్ళు పాట వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. కంప్లీట్ గా టెసల్స్ వర్క్ వచ్చేసి పళ్ళు పాట అయితే ఇలా వచ్చింది. శారీ చాలా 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 బ్యూటిఫుల్ గా ఉంది. Wine colour, light wine colour లో ఎంతో బ్యూటిఫుల్ గా ఉండే ఈ శారీలో కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూసేద్దాము. చూడండి కలర్ కాంబినేషన్స్ మనకి గ్రీన్ కలర్ విత్ అంటే డిఫరెంట్ డిజైన్ వచ్చింది అనమాట. ఇందాక మనం చూసింది ఒక డిజైన్ చూడండి, ఇది వచ్చేసి డిఫరెంట్ డిజైన్ విత్ టెసల్స్ అయితే కామన్ గా ఉన్నాయి. చాలా బాగుంది కదా శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో ఉన్నాయండి. ఒక్కొక్కటి అంటే క్లాత్ అయితే సేమ్ ఉంది, బట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవైతే జస్ట్ శాంపిల్ పీస్ లాగా చూపిస్తున్నాము మీకు. ఎవరికైనా కావాలి అనుకునే డిఫరెంట్ పీసెస్ ఉన్నాయి ఇంకా కూడా. సో ప్రతి శారీకి డిజైన్స్ ప్యాటర్న్స్ వేరే ఉన్నాయి, బట్ క్లాత్ అయితే ఒకటే అనమాట. చాలా లైట్ వెయిట్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి శారీస్ అయితే. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇట్లా బ్లాక్ అంటే grey with black colour combination లో వచ్చింది చూసారా. ఎవరికన్నా మీలో ఇలాంటి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ కనుక నచ్చేసినట్లయితే ఇమీడియట్ గా ఇప్పుడే పర్చేస్ చేసేయండి. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. అండ్ ఆఫ్లైన్ వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు. మన అడ్రస్ వచ్చేసి Madina high court gate number five opposite third left లో ఉంటుందన్నమాట. సో ఈజీగా వచ్చి పర్చేస్ చేసేసుకోవచ్చు. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర అయితే. శాంపిల్ పీసెస్ మాత్రమే చూపిస్తున్నాము. సో ఎంటర్ అయిపోయాము ఫ్యాన్సీ కలెక్షన్ లో అనదర్ బ్యూటిఫుల్ శారీలో అనమాట. బ్రౌన్ కలర్ శారీ ఇప్పటి వరకు నేను మీకు తీసి చూపించలేదు కదా. సో బ్రౌన్ షేడ్ ఎంత బాగుంటుందో మీకు ఒకసారి చూపిద్దామని వచ్చేసాను అనమాట. సో ఇది మనకి బెనారస్ ఫ్యాన్సీ సాటిన్ బోర్డర్ లోకి వచ్చేస్తుంది అనమాట. అండ్ అలానే కలంకారీ వర్క్ తో బోర్డర్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీంట్లో కూడా different colour combinations and different designs తో వచ్చేసింది. టెసల్స్ తోటి ఎంత లైట్ వెయిట్ ఉందంటే శారీ చాలా చాలా బాగుందండి. చూసిన వాళ్ళు ఒకసారి అయితే ఇమీడియట్ గా కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేసేయండి. శారీ నేను మీకు ప్రతిదీ డీటెయిలింగ్ గా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంటే నేను చూస్తున్నాను కాబట్టి వీడియోలో చూసే వాళ్ళకి అంత తెలియదు. నేను డీటెయిల్ గా చెప్తే క్లాత్ గురించి ఫ్యాబ్రిక్ గురించి తెలుస్తుందని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో శారీ అయితే ఇలా వచ్చేసింది టోటల్ గా డిజిటల్ ప్రింట్ తోటి వచ్చేసి. అండ్ శారీ అంతా కింద కలంకారీ బోర్డర్ వచ్చింది, బిగ్ బోర్డర్ వచ్చింది అనమాట సాటిన్ బోర్డర్ తో కలిపి. అండ్ బ్లౌజ్ పీస్ ఒకసారి చూపిస్తాను దీంట్లో. సో బ్లౌజ్ పీస్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బ్లౌజ్ పీస్ అంతా కూడా ఇట్లా గోల్డ్ వేవింగ్ తో వచ్చేసింది బ్లౌజ్ పీస్. అండ్ అలానే బార్డర్ అయితే సేమ్ ఇచ్చేసారు చూడండి ఒకసారి. ఇక్కడ బార్డర్ అయితే సేమ్ వచ్చేసింది. అండ్ అలానే బ్లౌజ్ పీస్ అంతా గోల్డ్ వీవింగ్ తో వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పళ్ళు చూడలేదు కదా, పళ్ళు కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇంత బ్యూటిఫుల్ శారీకి పళ్ళు అయితే ఆల్మోస్ట్ ఇట్లా ఇచ్చేసారు సిల్వర్ వీవింగ్ తో కలిపి. ఏదైతే మనకి గోల్డ్ కాంబినేషన్ లో శారీ ఇచ్చాడో అదే గోల్డ్ కాంబినేషన్ తో ఇలా పళ్ళు ఇచ్చేసారు. అండ్ అలానే ఈ సాటిన్ కలంకారీ మోడల్లో ఉండే ఈ శారీ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇదే శారీ పైకి మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. ఒకసారి కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ఈ యాష్ కలర్ లో ఉండే గ్రే కలర్ కాంబినేషన్ లో ఒక శారీ వచ్చింది. అండ్ అలానే next colour combination thick green colour combination చాలా చాలా బాగుందండి. క్యాటలాగ్ అంతా ఎవరికైనా నచ్చేస్తే కనుక సింగిల్ పీస్ ఇవ్వడం అస్సలు కుదరదు, క్యాటలాగ్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది. అంటే కలెక్షన్ అంతా కలిపి ఇచ్చేస్తారు, హోల్సేల్ గా ఇస్తారు. బల్క్ లో తీసుకెళ్తానంటే నో ప్రాబ్లం, హ్యాపీగా బల్క్ లో కూడా తీసుకెళ్ళిపోవచ్చు. ఇమీడియట్ గా నచ్చేస్తే గనక ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసి కింద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, మా టీం వాళ్ళు అసిస్ట్ అయిపోతారు. సో ఎస్ చూసారుగా, ఇది ఈ రోజు మన వీడియోలో ఫ్యాన్సీ కలెక్షన్ అన్నమాట. టోటల్ ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ లో ఒకదానిని మించి ఒక కలెక్షన్ ఉందన్నమాట. ఉగాది రంజాన్ ఫ్యాబ్రిక్ కలెక్షన్ ఇదైతే. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా కలెక్షన్స్ చూపించేస్తాను, అస్సలు మిస్ అవ్వకుండా ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి. మీ ఇంట్లో వాళ్ళకి, ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మన అడ్రస్ మీకు తెలుసు కదా, అయినా కూడా ఒకసారి చెప్తాను. మన అడ్రస్ వచ్చేసి Madina high court gate number five opposite third left లో ఉంటుంది మన Sandhya corporation private limited. So signing off for today, bye.